హాయ్, హలో, నమస్తే. నేను మీ షణ్ముఖరావు కొక్కర. ఇప్పుడు మీరు చూస్తున్న చూడండి, ఒక బైక్ సడన్గా ఫైర్ అయితే, బైక్ కానీ కారు కానీ సడన్గా ఇలా ఫైర్ అయింది, ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది అనేటప్పుడు ఎప్పుడు కూడా వాటర్ వాడకూడదండి. ఆయిల్ ఫైర్కి వాటర్ వాడడం వల్ల ఆ ఫైర్ ట్రావెల్ చేస్తుంది. చూడండి, ఆ బైక్ నుండి ఈ బైక్కి ఆ వాటర్ వేయడం వల్ల ట్రావెల్ చేసి వచ్చింది ఆ ఫైర్. అలా ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరకు వచ్చి ఇంకో దానికి అంటుకుంటుంది. అలా పెరుగుతుంది కానీ తగ్గదు. ఎప్పుడు కూడా లిక్విడ్ ఫైర్కి ఎప్పుడు కూడా వాడకూడదు వాటర్. ఎందుకు అంటే అది ఇలా ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. దానికి ఎలా ఏం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలంటే పైన నేను చూపించిన విధంగా డ్రై కెమికల్ పౌడర్ కానీ ఫోమ్ కానీ వాడాలండి. అక్కడ దగ్గరలో షాప్లో కానీ కొన్ని పెద్ద వెహికల్స్లో ఉంటుందండి. అలా ఉంటే తీసుకొచ్చి దాన్ని ఉపయోగించి ఆపితే ఫైర్ కంట్రోల్ అవుతుంది. అలా మనం కంట్రోల్ చేయగలం. కానీ ఇలా వాటర్ వేయడం వల్ల చూడండి, వాళ్ళకి తెలియక వాటర్ వేస్తున్నారు. వాటర్ వేస్తున్న కొలది ఫైర్ పెరుగుతూనే ఉంది. అలా పెరిగి ఒక బైక్ నుండి ఇంకో బైక్కి అలా ట్రావెల్ చేసి చూడండి, అక్కడ ఒక బైక్ ఫైర్ అవడం వల్ల 2-3 బైకులు కాలిపోయాయి. అలా కాకుండా దానికి కొంచెం ఆలోచించి దగ్గరలో ఉన్న షాప్లో కానీ ఏ వెహికల్స్లో కానీ చిన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్ తీసుకొచ్చి ఏ ఫైర్కి ఏది వాడాలి అని తెలుసుంటే జస్ట్ ఇలా వెహికల్స్ ఏవైనా ఉండండి, కార్ అయినా బైక్ అయినా ఏదైనా ఫైర్ అయినా ఫోమ్ కానీ డ్రై కెమికల్ పౌడర్ కానీ వాడాలండి. వాటర్ కానీ ఇంకా ఏది వేసినా కంట్రోల్ చేయలేం. దయచేసి ఇలా కొంచెం ఆలోచించి ఫైర్ని కంట్రోల్ చేయండి.